హాయ్ హలో అండి, నేను మీ సునంద. అయితే ఇక్కడ మీరు ఈరోజు చూస్తున్నారు తెలుగు వన్ Agri ఛానల్ ద్వారా ఇక్కడికి రావడం జరిగింది మా యొక్క ఫామ్కి. సో మొదటగా వాళ్ళకు thanks చెప్తున్నాను. అయితే ఏంటి అంటే ఇప్పుడు మ్యాంగో హార్వెస్ట్ జరుగుతుంది, సేల్స్ జరుగుతున్నాయి. ఈ రోజు మేము వచ్చేసి ఈ సండే రోజు ఇక్కడ mango festival చేస్తున్నాం మన ఫామ్లో. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది వచ్చారు. సో చాలా సంతోషం. అయితే వాటితో పాటు మన ఛానల్ వాళ్ళు కూడా రావడం ఇంకా హ్యాపీ అనిపించింది. అయితే ఇప్పుడు మనకు మీకు అందరికీ తెలుసు, లాస్ట్ ఇయర్ అంటే మనకు అనుకున్నంత వర్షాలు లేనందున సో వాతావరణంలో కూడా అంటే అనుకూల పరిస్థితులు లేవు. అంటే అధిక మంచు, అధిక ఎండ ఒకేసారి అంటే మనకు జనవరి ఫిబ్రవరిలో కూడా హైగా వెళ్ళిపోయింది మనకు టెంపరేచర్. సో దానివల్ల పూత వచ్చిన పూత కూడా ఆగలేదు అన్నట్టు. సో మంచు పురుగు ఎక్కువ అటాక్ అవ్వడము, సో దాని ద్వారా పూత మనకు చాలా తక్కువ అంటే ఫ్రూట్ సెట్టింగ్ తక్కువైంది. సో పూతలు వచ్చిన వాళ్ళకు కూడా చాలా వరకు ఆ ఎక్కువ ఎండలు ఉండడం వల్ల పూత అంతా మాడిపోవడం జరిగింది. సో అంటే దిగుబడి ఓవరాల్గా చాలా తక్కువగా వచ్చింది అన్నట్టు. సో దిగుబడి తక్కువ రావడం వల్ల మనకు మ్యాంగోకి ఈ సంవత్సరం డిమాండ్ బాగా పెరిగింది. అంటే ఎక్కడ లేనంతగా మనకు అంటే హోల్సేల్ మార్కెట్ ప్రైసే మనకు Banganpalle 70 రూపీస్ ఉంది. సో అదేవిధంగా రసాలు, హిమాయత్ అవన్నీ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, 100 రూపాయల కన్నా ఎక్కువ ఉన్నాయి, 130 రూపీస్ కిలో అంత ఉన్నది హోల్సేల్ మార్కెట్లోనే రసాలు అవన్నీ. సో దానివల్ల మళ్ళీ అదొక వర్షన్ అయితే మళ్ళీ ఏమైంది, ఇప్పుడు నైరుతి ఋతుపవనాలు మనకు కొంచెం తొందరగా రావడం జరిగింది. సో దానివల్ల ఎక్కువ గాలులు, వర్షాలు, కొన్ని దగ్గర అయితే వడగళ్ళు కూడా పడ్డాయండి. సో దానివల్ల మొత్తంగాను అసలు అదే కరెక్ట్ టైము. సో చాలామంది అంటే పక్వానికి రాకముందు హార్వెస్ట్ చేసిన వాళ్ళు చాలా సేఫ్ ప్లేస్లో ఉన్నారు. సో మేము ఇంకా పక్వానికి రావాలి రావాలి వచ్చిన తర్వాత హార్వెస్ట్ చేద్దామని వెయిట్ చేస్తుంటే ఈ గాలి దుమారం ఒక్కటే రోజు వచ్చింది, ఒక్క గంట సేపే. సో మొత్తం దులిపేసింది. సో దగ్గర దగ్గర మాకు 4 టన్స్ కాయ మొత్తం లాస్ అండి. సో అవన్నీ వేరించి గ్రేడింగ్ చేసి మళ్ళీ అవి మాగినంత వరకు పెడితే మళ్ళీ అవి పాడే మొత్తం పడేసాం. సో దానివల్ల కాయలు లాసు, లేబర్ ఛార్జ్ లాసు మాకు. సో టైం వేస్ట్. అంటే మళ్ళీ అవి వాటి కోసం చూస్తుంటే మంచి కాయలు ఇవి పక్వానికి వచ్చి పిట్టలు తినేయడము, సో రాలిపోవడం, ఇవంతా జరిగిపోతానే ఉంది ప్రాసెస్. సో అంటే దీనికి ఎంతైనా అనుభవం అన్నది అవసరం మ్యాంగోకి. సో దానివల్ల ఇంకా మేబీ ఇప్పుడు రేటు తక్కువైనట్టు ఇలా క్రియేట్ అవుతుంది మనకు ఒక్కసారిగా. దానివల్ల అందరూ రైతులందరూ ఒక్కసారిగా అంత హైప్లో ఉన్న రేటు ఒక్కసారిగా కొంచెం డౌన్ అయినట్టు అనిపించింది. బట్ ఎందుకంటే కాయలు అయితే ఇంక అందరు తెంపేయడం జరిగింది. సో ఇప్పుడు మొత్తానికే కాయలు ఇక లేవు. సో దానివల్ల మనకు ప్రైస్ చాలా పీక్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో అయితే మేము ఏం చేస్తున్నామంటే ప్రతి కాయను మేము తెంపి వాటి అన్నిటినీ కూడా మేమే రైపెన్ చేసి అంటే కంటైనర్స్లో పెడుతున్నామండి మేము. మాకు కంటైనర్స్ ఉండడం చాలా సేఫ్ అయింది. సో దాంట్లో టెంపరేచరు చాలా హైగా ఉంటుంది. సో దాంట్లో మేము వరిగడ్డేసి లేయర్స్ లేయర్స్ పెట్టేయడం వల్ల మాకు కరెక్ట్గా ప్రాపర్గా 3 డేస్లో చాలా మంచిగా సెమీ రైపెన్ అవుతున్నాం. అవి తీసి మళ్ళీ మేము స్టాల్స్ పెడుతున్నాం సిటీలో. సో సిటీలో కమ్యూనిటీస్ దగ్గర మనకు రెగ్యులర్ కస్టమర్స్ దగ్గర స్టాల్స్ పెడుతున్నాము. మన ఫామ్లో కూడా మ్యాంగో ఫెస్ట్ అని ఇలా సెలబ్రేట్ చేస్తున్నాము. సో దీనివల్ల మేము అంటే కస్టమర్కి దగ్గరగా ఇవ్వగలుగుతున్నాం. సో నా పరిచయానికి వస్తే అండి, మేము గత 4 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాము. మేము ఫాలో అవుతున్నది చింతల వెంకటరెడ్డి గారి పద్ధతి, అంటే సివిఆర్ గారి పద్ధతి. సో మట్టి, ఓన్లీ మట్టి, sub soil, top soil spray చేస్తాం. దాంతోపాటు ఆయిల్స్. సో ఆయిల్స్ వల్ల మనకు దోమ అలాంటివి బాగా కంట్రోల్ అవుతాయి. తర్వాత వచ్చేసి బయో ఎంజైమ్స్ అండి. సో బయో ఎంజైమ్స్ ప్రతిదీ మేమే మా ఫామ్లోనే ఉంటాయి కాబట్టి ఫ్రూట్ అన్నీ. సో వాటిని 3 మంత్స్ ఫర్మెంట్ చేసి బయో ఎంజైమ్గా మారిన తర్వాత వాటిని స్ప్రేకి ఇస్తున్నాము. ప్లస్ గ్రౌండ్కి అంటే మన రూట్కి కూడా ఇస్తున్నాం, ఫర్టిగేషన్ చేస్తున్నాం. సో ఈ పద్ధతులు ఫాలో అవుతూ మొలకల ద్రావణం అంటే ప్రోబయోటిక్స్ లాగా కూడా చేసి మేము ఇవ్వడం వల్ల మనకు ఫ్రూట్ సైజు కానీ క్వాలిటీ బాగుంది, టేస్ట్లో చాలా బాగుంది. అంటే ఇప్పుడు మేము స్టాల్స్ పెడుతున్నాం కాబట్టి ఎలా ఉంది రెస్పాన్స్ ఎట్లుంది అంటే, ఇప్పుడు మేము కంటైనర్ అంటే వెహికల్ తీసుకెళ్ళి అక్కడ పెట్టగానే గప్పుమని స్మెల్, అంటే మ్యాంగో స్మెల్ వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు అబ్బా మ్యాంగోస్ బయట అంటే మార్కెట్లో బండ్ల దగ్గర అన్ని అన్ని ఉన్నా మాకు ఇంత స్మెల్ రాలేదు, మాకు చాలా మంచి స్మెల్ వస్తుంది, ఈ స్మెల్ని బట్టే తెలుస్తుంది మీ దగ్గర ఎంత మంచి ఫ్రూట్ ఉందో అని తీసుకోవడము. ఇందులోనూ మళ్ళీ ఇంకా మాకు ప్లస్ పాయింట్ ఏమైంది అంటే ఈ ఫామ్లో మోర్ దెన్ 18 వెరైటీస్ ఉన్నాయండి. సో అందులో ఈ చిన్న round mangoes, Panduvari type mango, Vikarabad Mehmooda, అవి ఒక్కసారి తినగానే అబ్బా చాలా బాగున్నాయని వాళ్ళు ఎక్కువ తీసుకోవడం, మ్యాంగో సీజన్ ఇదే కదా అని ఒక్కొక్కరు 10 kg 20 kg అలా తీసుకోవడం. సో ఇవంతా కూడా మాకు కలిసి వచ్చింది. బట్ ఈ వాతావరణం అంటే ఇప్పుడు ఈ అకాల అంటే నైరుతి ఋతుపవనాలు తొందరగా రావడం ఇది మాకు ఒక్క నెగిటివ్ పాయింట్ అయింది. బట్ ఓకే, కాయలు లాస్ అయినా మనకు రేట్ అన్నది కొంచెం ఆశాజనకంగా ఉంటుందని అనుకుంటున్నాను. బట్ ఫ్రూట్ ఫ్లై వస్తుందేమో అని ఒక భయం తప్ప ఇంకేమీ లేదండి. బట్ మార్కెట్లో మ్యాంగోకి అయితే డిమాండ్ బాగుంది. ఎందుకంటే అసలు ఆంధ్ర ఏపీ అటు అంటే మేబీ ఇక్కడ రాయలసీమ అటు అయితే ఫ్రూట్ మొత్తం అసలు వాళ్ళకు పాపం 10 ఎకరాలు ఉన్నా కానీ ఒక ఫ్రూట్ కూడా లేదు, మాకు చాలా లాస్ అని చెప్తా ఉన్నారు. సో ఇంకా మన దగ్గర ఉన్న వెరైటీస్కి వస్తాయండి, మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు హిమాయత్, మా దాంట్లో Himayat top variety, so top quality. So చాలా బాగా కాయ సైజు కానీ ఒక్కొక్కటి హాఫ్ కేజీ కన్నా ఎక్కువ ఉన్నాయి, 500. సో చూస్తే మీరు ఒక్కొక్కటి మనకి హిమాయత్ కానీ ఏదైనా క్వాలిటీ బాగా వచ్చింది, సైజు కూడా చాలా బాగా వచ్చింది. ఈ బయో ఎంజైమ్స్లో మేము మారేడు బయో ఎంజైమ్ చేసి ఇవ్వడం వల్ల కాయ సైజు ప్లస్ షైనింగ్ బాగా వచ్చింది. సో ఇది కూడా హిమాయత్, ఇది హిమాయత్, తర్వాత ఇది హిమాయతే, తర్వాత వికారాబాద్ మైబూద్. సో ఇది చాలా అంటే రేర్ ఫ్రూట్. సో అంటే రేర్ ఇన్ the sense తక్కువ ఉన్నాయి మనకు. ఇది కనుమ అంటే దీన్ని ఏమంటారు, దాచిపెట్టేసినట్లు ఉన్నాయి ఈ వెరైటీ. సో ఒక్కసారి టేస్ట్ చూస్తే ఎవ్వరు వదలరండి, ఇది అంత మంచి ఫ్రూట్. చూడండి దీని షేప్ ఎలా ఉందో. సో Vikarabad Mehmooda అన్నది ఎలా ఉందో చూడండి. ఇది మొత్తం ఇలా అంటే ఈ స్ట్రక్చర్ అన్నది ఇలా ఉంది, చాలా బాగుంటుంది. ఇది మొత్తం గాను మనం పక్వానికి వచ్చిన తర్వాత మాత్రమే హార్వెస్ట్ చేస్తాము. ప్రతిదీ కూడా మొత్తం పక్వానికి వచ్చాక మాత్రమే హార్వెస్ట్ చేస్తాం కాబట్టి దానివల్ల మనకు దీంట్లో ఉన్న క్వాలిటీ అంటే దీని టేస్ట్ కానీ ఆ ఫ్లేవర్ కానీ చాలా ఒరిజినల్గా, అంటే మనం నిజంగా మ్యాంగో తిన్న ఫీలింగ్ చాలా రోజుల తర్వాత కలుగుతుంది అన్నట్టు. అంటే అంత మంచి టేస్ట్ ప్లస్ ఫ్లేవరు స్వీట్నెస్ అంత బాగా వస్తుంది అన్నట్టు. తర్వాత మనకు వచ్చేసి ఇక్కడ చూస్తే Banganpalle. సో Banganpalle కూడా సైజు కూడా అన్నీ చాలా మంచి సైజులు. సో మొత్తం పక్వానికి వచ్చిన తర్వాతనే మనము హార్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇలా లోపలికి వచ్చి ఉండాలి ఇది పక్వానికి వచ్చింది అంటే. సో ఇది వచ్చేసి మనకు Banganpalle. సో ఇది సెమీ రైపన్ అన్నట్టు. తర్వాత మల్లిక, ఇక్కడ చూస్తే మీరు ఇది మల్లిక అన్నట్టు. సో మల్లిక వెరైటీ. సో ఇలా వచ్చిన తర్వాత మేము తీసేస్తాం గడ్డిలో నుంచి, కంటైనర్ నుంచి, ఎందుకంటే మనకు చేతులు మారుతూ ఉంటాయి మెత్తగా కాకుండా. సో వాళ్ళకు సెమీ రైపన్ ఇస్తేనే హ్యాపీ, వాళ్ళు కూడా ఒక 10 days keeping quality ఉంటుంది కాబట్టి. సో ఇది వచ్చేసి మల్లిక. సో ఇది కూడా చాలా మంచిగా ఉంటుందండి. తర్వాత ఇది వచ్చేసి మీకు Cheruku Rasalu చూపిస్తాను మీకు. Cheruku Rasalu కూడా మాకు చాలా మంచిగా వచ్చాయి అన్నట్టు, సైజులు కూడా బాగా వచ్చాయి. సో ఇది వచ్చేసి కొంచెం కొంచెం పండు అయింది. సో Cheruku Rasalu, సో చూడొచ్చు Cheruku Rasalu. తర్వాత మన దగ్గర వచ్చేసి మల్గూబా ఉంది, ఇది దశరి ఉంది రసాలల్లో, దశరి వెరైటీ. సో చాలా ఇష్టపడి తినే వెరైటీ. తర్వాత Kothapalli Kobbari, ఇది వచ్చేసి కొత్తపల్లి కొబ్బరి అండి. సో ఇది మనం ఈ కొత్తపల్లి కొబ్బరి అన్నది పికిల్ వెరైటీ, అంటే పికిల్స్ పెట్టుకుంటారు కొందరు, బట్ పండు అయితే బాగా చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవరు పీచుగా ఉంటుంది. సో కొత్తపల్లి కొబ్బరి, ఇది కూడా కొత్తపల్లి కొబ్బరి. సో మాకు ఇంకా మీకు చూపించాల్సింది వెరైటీస్ మా దగ్గర మల్గూబా ఉంది, మల్గూబా కొన్ని మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత మనకు మెయిన్గా మాకు మెయిన్ పేరు వచ్చింది తినగానే అంటే Panduvari Mamidi. సో ఆ Panduvari Mamidi ఫ్యామిలీలో మా దగ్గర 3 వెరైటీస్ ఉండే. సో అవన్నీ అయిపోయినాయి, ఇప్పుడు కొన్ని మాత్రమే ఒక చెట్టుకే ఉన్నాయి. Panduvari Mamidi తిన్న వాళ్ళు ఎన్నో రోజుల తర్వాత మేము ఇలాంటి అంటే చిన్నప్పుడు తిన్న ఫీలింగ్ ఉన్నది అని అనడము. సో ఆ వెరైటీస్ ఉన్నాయి. జ్యూసీ వెరైటీస్ అయితే ఎక్సలెంట్. మళ్ళీ హిమాయత్ అన్నది చాలా క్వాలిటీగా వచ్చిందండి మా దాంట్లో, సైజు కూడా బాగా వచ్చాయి, ప్లస్ స్వీట్నెస్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో జ్యూసీ వెరైటీస్లో మీకు ఇంకొకటి కేసర్ ఉంది మాకు, కేసర్ వెరైటీ కూడా చూపిస్తాను మీకు. సో ఇది కేసర్ అండి. సో కేసర్ కూడా చాలామంది అంటే నార్త్ ఇండియన్స్ అందరూ కేసరే అడుగుతున్నారు. సో నార్త్ ఇండియన్స్ కేసరు, హిమాయత్ చాలామంది అడుగుతున్నారు. ఇంకొకటి మా దగ్గర లంగరా ఉంది. సో లాంగ్రా వెరైటీలో లాంగ్రా వచ్చి 3 చెట్లు ఉన్నాయి, చాలా పెద్ద చెట్లు ఉన్నాయి. సో మనకి నార్త్ ఇండియన్స్ లాంగ్రా అనగానే ఓ బెనారస్ వెరైటీ మీ దగ్గర ఉందా, యూపీ వెరైటీ, ఇది యూపీ వెరైటీ, బెనారస్ ఆరిజిన్ అండి. సో ఆ లాంగ్రా వెరైటీ కూడా ఉంది. అది మొత్తం వాళ్ళే బుక్ చేసుకుంటున్నారు, అంటే మాకు ఇన్ని కావాలి ఇన్ని తెచ్చియండి అంతే, ఇంకా ఒక్కొక్కరు 10 kgs అలా. సో లాంగ్రా ఉంది. తర్వాత మనకు వచ్చేసి ఇంకా నాకు తెలియని వెరైటీ బాదామి వెరైటీ ఒకటి ఉన్నది. సో అది ఆల్మోస్ట్ అయిపోయినాయి, 2 చెట్లు పెద్దగా ఉండే బాదామి. ఇంకా మీకు పికిల్ వెరైటీస్కి వస్తే రాజాపురి పికిల్స్లో చాలా బెస్ట్ వెరైటీ రాజాపురి. మళ్ళీ ఇక్కడ మీకు వచ్చేసి జలాలు, ఇంకా పికిల్ వెరైటీలో మీకు జలాలు కూడా ఉన్నాయి, జలాలు. సో ఈ పికిల్ వెరైటీస్లో రాజాపురి, జలాలు చాలా మంచి ఫేమస్. దీన్ని వచ్చేసి మనం ఏమంటారు డ్రై మ్యాంగో కూడా చేస్తున్నాము. సో మేము మా వరకు మాత్రమే కొద్దిగా చేసుకోవడం జరిగింది. సో ఇవి ఇంకా మీకు ఇక్కడ Cheruku Rasalu చూడండి, సైజు ఎంతెంత వచ్చాయి మా దాంట్లో. ఇవి వచ్చేసి Cheruku Rasalu అండి. చూడండి Cheruku Rasalu చాలా మంచి క్వాలిటీగా వచ్చాయి. తర్వాత ఇది బేనిషను, ఇది ఇంకొక వెరైటీ. ఈ వెరైటీ పేరు నాకు తెలియట్లేదు. సో ఈ వెరైటీ కూడా ఉంది, బట్ చాలా తీయగా ఉన్నాయి. సో ఎందుకంటే వెరైటీస్ అన్నవి చాలా ఎక్కువ ఉండడం వల్ల నాకు కూడా కొన్ని కొన్ని తెలియట్లేదు అన్నట్టు. సో మల్లిక కూడా చాలా అన్ని క్వాలిటీగా చూడొచ్చు మీరు ఎంత బాగున్నాయో. సో ఎంత సైజు అన్నీ. సో అంటే మోర్ దెన్ 18 వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా మీకు కేసర్లోనే 2-3 వెరైటీలు ఉన్నాయి. సో అంటే వాటరింగ్ మేము ప్రాపర్గా ఇవ్వడము, సో బయో ఎంజైమ్స్ ప్రాపర్గా ఇవ్వడం, మంచి సైజు. మేము అంటే చిన్నగా ఉన్నప్పుడు, కాయలు చిన్నగా ఉన్నప్పుడు మేము ఇంత కాత ఉంది అనుకోలేదు. సో చాలా బాధపడ్డాం. బట్ సైజు ఒక్కసారిగా పెద్దగా అయ్యేసరికి మాకు ఇప్పుడు కళ్ళకు బాగా కనిపిస్తుంది. కానీ దానిలో ఒక 4 టన్నుల దాకా పోయినా బట్ నో ప్రాబ్లం. ఎందుకంటే మనం న్యాచురల్ కెలామిటీస్ని దాన్ని మనం ఏం ఆపలేము. బట్ ఏదైనా మన మంచికే అన్నట్లు అనుకొని ముందుకెళ్తా ఉన్నాం. సో ఇదండి. ఈసారి మేము మ్యాంగో మొన్నటి వరకు మా సపోటాస్తో అందరూ ఫిదా అయిపోయినారు. ఎందుకంటే అన్నీ మొత్తంగాను సపోటాలు అన్నీ ప్రతి ఒక్కటి మెచ్యూరిటీకి వచ్చిన తర్వాత తెంపి ఇవ్వడం వల్ల వాళ్ళకు చాలా స్వీట్నెస్ నచ్చి, సో సపోటా ద్వారా మాకు మార్కెటింగ్ మ్యాంగోస్కి వచ్చింది. ఇప్పుడు మ్యాంగోస్ ద్వారా నెక్స్ట్ అల్లనేరేడు వస్తుంది మా దాంట్లో. తర్వాత అల్లనేరేడు అయిన తర్వాత సీతాఫలం వస్తుంది, సీతాఫలం అయి మళ్ళీ బత్తాయి. సో మళ్ళీ రొటీన్ అన్నట్టు. నెక్స్ట్ ఉసిరి ఉంది, ఉసిరి కూడా అలాగే. దీంతో పాటు మేము మ్యాంగో పికిల్స్ కూడా స్టార్ట్ చేసామండి. మ్యాంగో పికిల్స్ వచ్చేసి ఎప్పటి నుంచి అందరూ అడుగుతా ఉన్నారు. సో మ్యాంగోస్ మా ఫామ్లో పూర్తిగా ఆర్గానిక్, కెమికల్ ఫ్రీ. తర్వాత కారం పొడి, చిల్లీ, ఆర్గానిక్ చిల్లీ పౌడర్ నేను ఒక రైతుతోటి వేయించుకున్నాను. సో సివిఆర్ పద్ధతిలోనే చేస్తున్నారు ఆ కారం పొడి కూడా. తర్వాత కోల్డ్ ప్రెస్ ఆయిల్స్, సో ఆవాలు నేను లాస్ట్ ఇయర్ పండించుకున్న ఆవాలు. సో మొత్తం కెమికల్ ఫ్రీ అంటే టోటల్ ఆర్గానిక్ పికిల్. సో ఇక్కడ మీకు పికిల్స్ కూడా మేము ఈ ఇయర్ స్టార్ట్ చేసాము. సో పికిల్స్ మీరు చూడొచ్చు. సో 1 kg half kg packets ఈ విధంగా చేసామన్నట్టు. తర్వాత ఇది ఆమ్లా పికిల్ అంటే ఉసిరికాయ పికిల్ మా ఫామ్లో ఉన్నవి. తర్వాత ఇది టొమాటో పికిల్. ఓకే, పికిల్స్ కూడా ఇలా చేసాము. తర్వాత మునగ, సో ఇవి ములక్కాయ మా ఫామ్లో ఉన్నటువంటి ములక్కాయలతో పికిల్, అంటే ఒక పికిల్స్ బామ్మ నాకు దొరికారు. సో ఒరిజినల్ అంటే చాలా టేస్టీగా పెడుతున్నారు ఆవిడ. సో రెసిపీస్ అందరికి చాలా నచ్చాయి. వచ్చి కొంచెం నేను టేస్ట్ చూడగానే ఆ ఫ్లేవర్ అదంతా నచ్చి వాళ్ళు ఒక్కొక్కరు 2 kgs అలా తీసుకోవడం జరిగింది. సో మొత్తానికి హ్యాపీ అండి. అంటే కస్టమర్కి నచ్చింది మనం ఇవ్వాలనుకుంటున్నాం, అది చేయగలుగుతున్నామన్న సంతోషం నాకుంది. ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ చూడండి, ఇవన్నీ మన ఫామ్లోటివి ఉసిరికాయలు. ఇవన్నీ కూడా ఈ సీజన్లో రావు, బట్ మాకు ఒక 2-3 చెట్లు కాసాయి, చాలా కాసాయండి. సో చూడొచ్చు, ఇది మన ప్రస్తుతానికండి. సో దీంతో పాటు మనం మన రైతులు ఇచ్చేటువంటి ప్రతి ప్రొడ్యూసు ఈరోజు ఇలా మేము స్టాల్ పెట్టడం జరిగింది. సో ఇక్కడ మ్యాంగోస్, దాంతోపాటు పికిల్స్, చింతపండు, కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు. ఇక చూడొచ్చు మీరు, ఈ పెసరపప్పు మీకు ఎక్కడ దొరకదు. ఇది నల్ల పెసరపప్పు. సో పొట్టు పెసరపప్పు, నాటుది పొట్టు పెసరపప్పు ప్లస్ పూర్తిగా కెమికల్ ఫ్రీ ఆర్గానిక్గా పండించినటువంటి పెసరపప్పు, మినప్పప్పు. సో మేము 7 మెంబర్స్ రైతులు ఉన్నామండి. ఒక్కొక్క ఫార్మర్ దగ్గర ఒక్కొక్కటి పండించి అన్నీ ఒక దగ్గర పెట్టి ఇస్తున్నాం కస్టమర్కి. అదేవిధంగా ఈ పల్లీలు. సో చూడండి, ఒక ఫార్మర్ దగ్గర నేను ఓన్లీ ఒక ఎకరం వేసుకోవడం జరిగింది. సో మన నోన్ కస్టమర్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. తను సాఫ్ట్వేర్ ఇంజనీరు, తను కూడా ఆకుకూరలు పెట్టడం జరిగింది ఈరోజు స్టాల్లో. ఫటాఫట్ అన్నీ అయిపోయాయి. సో అంటే నేను ఒక్కదాన్ని అన్ని చేయలేను కాబట్టి ఫ్రూట్స్ నేను, తర్వాత నాన్ పెరిషబుల్స్ ఒకరు, పెరిషబుల్స్ ఒకరు. సో ఈ విధంగా చేస్తూ ఉన్నాం. సో మెయిన్గా మేము మ్యాంగోస్ కమ్యూనిటీస్లో అలా హైదరాబాద్ దగ్గరలో స్టాల్స్ పెడుతున్నాం. మెయిన్గా బొటానికల్ గార్డెన్ ఎవ్రీ సండే రోజు బొటానికల్ గార్డెన్ దగ్గర, తర్వాత మిగతా దగ్గర కమ్యూనిటీస్లో పెడతా ఉన్నామండి. So thank you.